దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మీరు బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా మీరు జీవించాలని నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాను. ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మీరు బలంగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. అయ్యా, మాలో ఏ మంచితనం లేకున్నా నాయన, మంచి దేవుడు మీరు నాయన. మమ్మల్ని కనుగొని తల్లి గర్భంలో పిండంగా రూపింపక ముందే నాయన మమ్మల్ని ఏర్పాటు చేసుకొని మీ సన్నిధిలో మీ మాటలు ప్రకటించాలని, మిమ్మల్ని స్తుతించాలని, మీ పాదాల చెంత మేము జీవించాలని మా మీద ప్రణాళిక కలిగి మమ్మల్ని ఎంచుకున్నందుకు మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతిస్తుండగా మీ పాదాల చెంత స్తుతి సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని స్వీకరించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నీ స్తుతి పాత్రనై పాడెదా వేనోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసెదా నీ సముఖాన నా యేసయ్యా. నిన్నెంత ఘనపరచినా, నిన్నెంతనే పొగడినా, నిన్నెంత ఘనపరచినా, నిన్నెంతనే పొగడినా, నా తనివి తీరదే, నీ రుణము తీరదే, నా తనివి తీరదే, నీ రుణము తీరదే. నీ ఆరాధనే నా ఆనందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ ఆరాధనే నా ఆనందము, నీ సంకీర్తనే నా సంతోషము. స్తుతి పాత్రనై పాడెదా వేనోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసెదా నీ సముఖాన నా యేసయ్యా.
లోపములున్నను నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, లోపములున్నను నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, లోబడుట లోబడుట నాకు నేర్పించితివి, లోబడుట నాకు నేర్పించితివి, లోతునకు నన్ను నడిపించితివి, లోతునకు నన్ను నడిపించితివి. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ స్తుతి పాత్రనై పాడేదా వేణోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా నీ సముఖాన నా యేసయ్యా. నీ చిత్తమునే జరిగించుటకు, నీ మహిమనునే వివరించుటకు, నీ చిత్తమునే జరిగించుటకు, నీ మహిమనునే వివరించుటకు, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో నన్ను నిలిపితివి, నీ సన్నిధిలో నన్ను నిలిపితివి, నీ సేవ చేసే ధన్యతనిచ్చితివి, నీ సేవ చేసే ధన్యతనిచ్చితివి. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ స్తుతి పాత్రనై పాడెదా వేణోళ్లతో యేసయ్యా, నీ స్తుతి యాగమే చేసేదా నీ సముఖాన నా యేసయ్యా. నిన్నెంత ఘనపరచినా, నిన్నెంతనే పొగడినా, నిన్నెంత ఘనపరచినా, నిన్నెంతనే పొగడినా నా తనివి తీరదే, నీ రుణము తీరదే, నా తనివి తీరదే నా యేసయ్యా, నీ రుణము తీరదే. నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ ఆరాధనే నానందము, నీ సంకీర్తనే నా సంతోషము, నీ స్తుతి పాత్రనై పాడెదా.
వేణోళ్లతో యేసయ్యా నీ స్తుతి యాగమే చేసేదా, నీ సముఖాన నా యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఏ యోగ్యత ఏ అర్హత లేదు నాయన మిమ్మల్ని స్తుతించడానికి. మాలో ఏ యోగ్యత ఏ అర్హత లేనప్పటికీ మీ అపారమైన కృప చొప్పున, మీ కనికరం చొప్పున ఆయన మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ కొనియాడే ధన్యతను భాగ్యాన్ని మీరు మాకు ఉచితంగా అనుగ్రహించినందుకు వందనాలు. వాక్యం ద్వారా అనేక విషయాలు నాతో మాతో మాట్లాడమని, మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం లూకా సువార్త 19వ అధ్యాయం. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పాపిగా జీవిస్తున్నాడు. ఒకటి. రెండు, సాక్ష్యం లేని వాడిగా సనుక్కుంటున్నారు అందరూ ఆయన చూసి. మూడు, ఇరుగు పొరుగు వారు ఇష్టం లేని వ్యక్తిగా ఆయన జీవిస్తున్నాడు. జక్కయ్య అనగా ఆ పాప పేరు, ఆ వ్యక్తి పేరు జక్కయ్య. జక్కయ్య అనగా నిర్మలమైన వాడు, పరిశుద్ధుడు, తెల్లని వాడు, అన్ని సుగుణాలు ఉన్నాయి. కానీ పాపిగా జీవిస్తున్నాడు, సాక్ష్యం లేని వ్యక్తిగా, అందరూ సనిగే వ్యక్తిగా జీవిస్తున్నాడు, ఇరుగు పొరుగు వారికి కూడా ఇష్టం లేని వ్యక్తిగా ఆయన జీవిస్తున్నాడు. అయితే ఆయన ధనవంతుడు, అసహ్యానికి గురి కాబడ్డాడు. రెండు, ఒకటి ధనవంతుడు, రెండు యేసు ఎవరో అని జక్కయ్య పట్ల ప్రభువు శ్రద్ధ చూపించాడు. మూడు, యేసుని చేర్చుకున్నాడు. యేసుతో పరిచయమై సంతోషం వస్తుంది ఆయన జీవితానికి. యేసు పరిచయం అయితే సంతోషం వస్తుంది ఆ జక్కయ్యకి. ఆయన రక్షణ కానుకను స్వీకరించాడు. ఎవరు? జక్కయ్య. తర్వాత ఆయనకి ఎప్పుడైతే ప్రభువైన యేసు క్రీస్తుని స్వీకరించాడో ఆయనకి సంతోషం కలిగింది. రెండు, ఒకటి సంతోషం కలిగింది, రెండు భోజనం ఆయనతో పాటు చేశాడు, మూడు ప్రవర్తనలో మార్పు వచ్చింది, నాలుగు బీదలకు ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడో వాళ్ళకి ఇచ్చేస్తానని ఈయన జక్కయ్య గారి జీవితం ఇది నమూనా. అయితే మన జీవితంలో కూడా మనం మనల్ని అసహించుకునే వాళ్ళకి, మనం చూసి హేళన చేసే వ్యక్తులకి మనం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ జక్కయ్యని ఎలాగైతే చూశాడో ప్రభువైన యేసు క్రీస్తు మనల్ని చూడాలి. మనం ఎప్పుడైతే ఆయన కంటిలో పడ్డామో మనల్ని మార్చే దేవుడు మనకి ఉన్నాడు. మన ఆలోచనలు, మన నడక, మన పడక అనేకులకి అభ్యంతరకరంగా, అవమానకరంగా, అసహ్యంగా ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు నీ హృదయం ఆయనకి కావాలి, నువ్వు కావాలి. అప్పుడు నీ హృదయాన్ని మార్చి నీకు మంచి జీవితాన్ని ఇచ్చే ప్రభువు మనకున్నాడు. జక్కయ్య అనగా నిర్మలమైన వాడు, పరిశుద్ధుడు, తెల్లనివాడు అని గుణాలు ఉన్నాయి. కానీ ఆయనలో నిర్మలమైన మనస్సు లేదు, పరిశుద్ధత లేదు, తెల్లని హృదయం లేదు. కానీ ప్రభువైన యేసు క్రీస్తు ఆయన్ని దర్శించినప్పుడు ఆయన జీవితం బహు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఎలాగా అయిందో మనం ఈ జక్కయ్య జీవితాన్ని బట్టి చూస్తాం. అయితే మనకి ఏర్పాటు చేసిన ఈ లూకా సువార్త 19వ అధ్యాయంలో మనం కొన్ని మాటలు చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయం లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుంచి చదువుకుందాం. జక్కయ్య ఆయన సంచరించు జక్కయ్య మారు మనసు ఎలా పొందాడో మనం చూస్తాం. 1వ వచనం, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేక పోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. 5వ వచనం, యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటి నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుగు కొనిరి. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనా అన్యాయంగా దేన్నైనా తీసుకుని యెడల అతనికి 4 అంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకే యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను. జక్కయ్య తన సిలువకు కొద్ది దినాలు మాత్రమే ఉన్నప్పటికీ యేసు ఇంకా నశించిన వారు రక్షించే పనిలోనే ఉన్నాడు. ఆయన రాకడ ఉద్దేశం ఇదే. జక్కయ్య సుంకరి లేక పన్ను వసూలుదారుడు. వీరు ప్రజల నుండి వసూలు చేయవలసిన దానికంటే ఎక్కువ వసూలు చేసేవారు. ఈ కారణం చేత ప్రజానీకం వారిని అసహించుకునేవారు. జక్కయ్య పట్ల యేసు చూపిన శ్రద్ధ సాంఘికంగా బహిష్కృతులైన వారికి సువార్త ప్రకటించాలని మనల్ని హెచ్చరిస్తుంది. ఎందుకంటే మనుషులంతా నశించిన స్థితిలోనే ఉన్నారు. అయితే దేవుడు ఈ జక్కయ్య హృదయాన్ని మార్చడానికి యెరికో పట్టణంలో ప్రవేశించాడు. ధనవంతుడైన జక్కయ్య యేసు ఎవరో అని మేడి చెట్టు ఎక్కాడు. ఆయన పొట్టివాడైనందున మేడి చెట్టు జనులందరూ గుంపు కూడి ఉండడం వల్ల యేసయ్యని చూడలేక పోతాను నేను, మేడి చెట్టు ఎక్కితే జనులున్నా ఎవరో నేను చూడగలనని మేడి చెట్టు ఎక్కాడు. ఎక్కిన తర్వాత అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను కనుక అతడు పరిగెత్తి ఆయన చూచుటకు మేడి చెట్టు ఎక్కాను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగు, ప్రభువుని నేను చూద్దామని నేనెక్కాను, నా పేరు పెట్టి పిలుస్తున్నాడు, ఈయన ఎవరో, నా పేరు పెట్టి పిలుస్తున్నాడంటే నా గురించి అన్నీ ఆయనకి తెలుసు. నా నడక, నా పడక, నా జీవిత విధానం, నా తలంపులు అన్నీ ఈయనకి తెలుసు అని ఎప్పుడైతే ఆ స్వరం విన్నాడో, నేడు నేను నీ ఇంటికి ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతను త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకుని, అది చూసి అందరూ ఈయన పాపి కదా, పాపి ఆయన మనిషిని బచ్చే వెళ్ళని ఎందుకు వెళ్తున్నాడు అని సనుగుతున్నారు చుట్టూ ప్రజలు. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా అంటే ప్రభు ఆయన కళ్ళలో చూశాడు. ఆయన హృదయంలో ఉన్నదంతా తీసివేయడానికి ఆయన కళ్ళతో ఆ జక్కయ్యని తేరి చూడంగానే ఆ జక్కయ్య తన పాపస్థితిని విడిచిపెట్టి ప్రభుతో మాట్లాడుతున్నాడు. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చున్నాను. ప్రభు చెప్పలా, కానీ ఆయన చూపే ఆయన్ని పరిశుద్ధునిగా చేసింది. ఆయన చూపే ఆయన్ని పాపాన్ని విడిచిపెట్టే విధంగా చేసింది. నేనెవని యొద్దనైనా అన్యాయంగా దేనినైనా తీసుకున్నాడు, అతనికి 4 అంతలు మరల చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ప్రభు చెప్పాడా నువ్వు అందరికీ ఇలాగా అని? కానీ ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడంగానే ఆయన జీవితం అంతా నా పాపస్థితి అని గ్రహించాడు జక్కయ్య. మన జీవితంలో కూడా ఆయన చూసినప్పుడు మన హృదయంలో ఉన్న ప్రతి పాపం ఆయన బట్టబయలు చేసే సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. నీ గురించి తెలుసు, నీ జీవిత విధానం గురించి తెలుసు, నీ నడక, నీ పడక, నువ్వు సంచరించే జీవిత విధానం అన్నీ ఆయనకి తెలుసు. అందుకనే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను దర్శించాలని, నిన్ను సరిచేయాలని, నీ హృదయాన్ని మార్చాలని, ఎవరిదైతే అన్యాయంగా నువ్వు తీసుకుంటున్నావో, ఏ పాపం వద్దైతే ఆ పాపం చేస్తున్నావో దేవుడు వాటిని విడిచిపెట్టమన్నాడు. వాటిని తీసివేయడానికి నీ హృదయంలో, నీ గుండె గదిలో ఆయన ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు తలుపు తీస్తావా అని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకనే మనం దేవునికి ఇష్టమైన వారిగా మనం జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. అలాగే అందుకు యేసు, ఇతడును అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను.
బీదలకు ఇచ్చుచున్నాను. పాపాన్ని యథార్థంగా ఒప్పుకొనడం క్రీస్తులో వాస్తవికమైన రక్షణార్థమైన విశ్వాసం బాహ్య మార్పుకు మనం నిశ్చయించుకునేలా చేస్తుంది. యేసుతో పరిచయమై ఆయన రక్షణ కానుక స్వీకరించిన వారెవరు అదే సమయంలో పాపులుగా, కపటవర్తనులుగా, ఇతరుల పట్ల నిర్దయులుగా ఉండలేరు. ఎప్పుడైతే మన ప్రభువైన యేసుక్రీస్తు నీ హృదయాన్ని మార్చాలి, నీ కేంద్రం నీ హృదయం, నీ హృదయాన్ని మారి ఆయన అడుగు పెడితే నీ జీవితం మారిపోతుంది. నీ పాపిష్టి జీవితం, నీ పాపిష్టి బ్రతుకు, పాపిష్టి సంపాదన, పాపిష్టి నడక, పాపిష్టి పడక అన్నీ శుద్ధీకరించబడతాయి. నీ హృదయంలో ఆయన అడుగు పెట్టాలని ఆయన ఆశిస్తున్నాడు. నీ హృదయాన్ని ఆయనకి ఇమ్మంటున్నాడు. నీ హృదయంలో ఆయనకి చోటిస్తే ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న కలిగిన సమస్తాన్ని ఆయన దీవించడానికి సమర్థుడై ఉన్నాడు. అందుకనే జక్కయ్య పాపిగా జీవిస్తున్న, సాక్ష్యం లేనివాడుగా సనుక్కుంటున్న ప్రజలు సనుక్కుంటున్నారు. ఇరుగు పొరుగు వారికి ఇష్టం లేని వ్యక్తిగా ఉన్నాడు. జక్కయ్య అనే పేరుకి నిర్మలమైన వాడు, పరిశుద్ధుడు, తెల్లని వాడు. కానీ అవన్నీ గుణాలు ఎవరికి ఆ జక్కయ్యలో లేవు. మనలో ఉన్నాయా? మనకు మంచి పేరు ఉంది, కానీ మంచి జీవిత విధానం లేదు. మనం అలా ఉండడానికి వీలు లేదు. ధనవంతుడు, కానీ అసహ్యానికి, అంత డబ్బున్న అసహ్యానికి గురి కాబడ్డాడు. యేసు ఎవరైనా జక్కయ్య పట్ల శ్రద్ధ చూపించాడు కాబట్టి జక్కయ్యని కనుగొనాలని ప్రభువైన యేసుక్రీస్తు జక్కయ్య పట్ల శ్రద్ధ తీసుకున్నాడు. అప్పుడు జక్కయ్య యేసుని చేర్చుకున్నాడు. యేసుతో పరిచయం అయినప్పుడు సంతోషం ఆయన పొందాడు. ఆయన రక్షణ కానుకను స్వీకరించాడు. మన జీవితంలో కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితంలో అడుగు పెడితే మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అప్పుడు జక్కయ్య సంతోషం ఆయన జీవితానికి కలిగింది, నెమ్మది వచ్చింది. భోజనం, ప్రభువైన యేసుక్రీస్తు ఆయన భోజనం చేశాడు. ఆత్మీయ ఆహారం, శరీరాహారం. ప్రవర్తనలో మార్పు వచ్చింది. మంచి ప్రవర్తన కలిగి జీవించే వ్యక్తిగా జక్కయ్యను చూస్తాం. బీదలకు ఉన్నది రూపాయి తీసుకుంటే 10 రూపాయలు బీదలకు నేను ఇచ్చేస్తానని ఇచ్చేశాడు. మన జీవితం కూడా ఎవరిదైనా అన్యాయంగా నువ్వు తీసుకుంటున్నావా, కాజేయాలని చూస్తున్నావా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకనే అన్యాయమైంది పోతుంది. నువ్వు కష్టపడి పనిచేసింది అది దేవుడు దీవిస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న సమస్తాన్ని ఆశీర్వాదకరంగా చేస్తాడు. జక్కయ్య పట్ల శ్రద్ధ చూపించినట్లు నిన్ను, నీ మీద కూడా ఆయన కన్నులు చూస్తున్నాయి. నీ మీద కూడా శ్రద్ధ ఆయన చూపిస్తున్నాడు. ఆయనకి లోబడి నువ్వు జీవిస్తే నువ్వు ఫలభరితంగా, ఫలాలతో అభివృద్ధికరంగా నువ్వు జీవించాలని ప్రభువైన యేసు క్రీస్తు నీతోనే మాట్లాడాడు. ఈ యొక్క పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఇంతవరకు జక్కే ద్వారా పాపిష్టివాడిగా, ఘోర పాపిగా, రూపాయికి 10 రూపాయలు వసూలు చేసి ట్యాక్స్ కలెక్టర్గా ఉన్న ఆ జక్కయ్య మనసుని మార్చారు. ఆ హృదయంలో అడుగుపెట్టారు నాయన. ఉన్నదంతా ఎవరిదైతే అన్యాయంగా తీసుకున్నానో ఇచ్చేస్తానని ఆయనే ఒప్పుకున్నాడు. ఇతడును అబ్రహాం కుమారుడే, ఇంటికి రక్షణ వచ్చిందని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు. అవును నాయన, మా జీవితాలు చీకటి స్థితిలో ఉంటే, ప్రతి ఒక్కరి జీవితాలు చీకటి స్థితిలో ఉంటే మీరే వెలుగు సంబంధాలుగా మార్చి మీ మహిమ కొరకు, మీ రాజ్యం కొరకు సిద్ధపడే అయ్యా బిడ్డలుగా, మీ కుమారులుగా, కుమార్తెలుగా ముద్రించమని, ప్రతి ఒక్కరిని మీ రూపులో చెక్కుకోమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం ఎవరైతే యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వాక్యాన్ని విని వాళ్ళ హృదయాలు బహుగా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచును గాక. ఆమేన్, ఆమేన్.